గడ్డి ఉందా? క్లీన్ బాగా మునుపటి ఇప్పుడు క్లీన్ అయిందా లేదా? బడి అయిందా? మీరేమంటారు? సపోర్ట్ చేస్తున్నారు. చెండే వచ్చినాడు. మొత్తం తెలంగాణలో 1029 గురుకులాలు ఉన్నాయి. దాదాపు 3000 పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళు ఉన్నాయి. ప్రతి జాగల మండలంలో ఈజీఎస్ పథకం కింద ఎక్కడ కూడా పిచ్చి చెట్లు పెరిగి పిల్లలకు ఏదైనా మొన్న, ఎందుకంటే జగిత్యాల జిల్లా పెద్దాపూర్లో పాము ఘాటుతో ఇద్దరు పిల్లలు చనిపోయారు. దాని తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, స్కూల్లో ఉండబడేటువంటి టీచర్లు కానీ పిల్లలతో పని చేయించద్దు, ఈజీఎస్ పథకం కింద గ్రౌండ్ అంతా క్లియర్ గా ఉండాలి. అవసరమైతే ఫ్రూట్ బేరింగ్ అంటే పండ్ల చెట్లు కావచ్చు, కళ్యామాకు చెట్లు కావచ్చు, ఎటైనా కొద్దిగా వాస్తు కూల మూలకు నాలుగైదు చింత చెట్లు పెడితే చింతపండు కూడా ఉపయోగపడుతుంది వాళ్ళకి. అటువంటి పరిస్థితి కళ్యామాకు కానీ, జామకాయలు కానీ, ఉసిరికాయలు కానీ ఇట్లా కొంత ఉపయోగపడేటువంటి మొక్కలు నాటితే మీ అందరికి కూడా మునగ చెట్లు ఈ విధంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఖాళీ జాగా బాగా ఉంది కాబట్టి నేను అందులో కూడా ఇంజనీర్ గారు, కాంట్రాక్టర్ గారు మీరే బిల్డింగ్ అయిన తర్వాత కూడా చుట్టుపక్కల మా వాళ్ళందరూ సహకరిస్తారు. లేదా టీచర్లు, పిల్లలు ఈ పాఠశాలలో ప్రతి ఒక్కరు ఒక పేరు కొరకు ఒక మొక్క పెడుతున్నామని 237 ప్లస్ స్టాఫ్ ఎంత ఉన్నారు?
Teaching, non teaching 29.
29 దాదాపు అందరు కలిపి మా లీడర్లు కూడా కొంత ఉత్సాహం ఉంటే నాలుగంతా కలిపి ఈ ప్రిమిసెస్ లో 300, ఓ 50 మునుగ, ఓ 50 నిమ్మ, ఓ 50 జామ, ఇట్లా అన్ని చెట్లు పెట్టినట్టయితే అవేం మనందరికీ కూడా ఉపయోగపడతాయి. కళ్యామాకు చెట్లు కింద వాటిని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అవన్నీ మనందరికి ఉపయోగపడతాయి మాట మనం చేస్తూ, అన్నిటికంటే ఎక్కువ చాలా శ్రమ పడితే గమ్యాన్ని చేరొచ్చు. ఇవాళ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ఇన్స్టిట్యూట్ చూసేటువంటి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు కానీ, ఇవాళ Telangana Public Service Commission chairman Mahender Reddy గారు కానీ, Telangana finance principal secretary Ramakrishnarao కూడా ఈ విధంగా గురుకులాల్లో చదువుకొచ్చినటువంటి విద్యార్థులే.